హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ మధుగాని రాణి. అయ్యో పాపం అంతా అయోమయం. రెండు తెలుగు రాష్ట్రాలని వరద ముంచెత్తుతోంది. ప్రకృతి విలయతాండవం చేస్తూ ఉంటే ఎలా ఉంటుందనేది మనకు కళ్ళకు కట్టినట్టుగా కనపడుతోంది. మరి ఇటు తెలంగాణలోని ఖమ్మం, అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, అప్పటి బెజవాడ, ఇప్పటి విజయవాడ. బెజవాడ మునక గుర్తుకొస్తున్న బ్రహ్మం గారి జోస్యం. వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం చెప్పారు. ఆయన ఇప్పటికీ ఐదు వందల ఏళ్ల క్రితం వారు. ఆనాడు ఆయన చెప్పిన అనేక జోస్యాలు తరువాత కాలంలో నిజమయ్యాయి, జనాలను నిశ్చేష్టులను చేశాయి. అలాంటి జోస్యమే ఒకటి ఆయన విజయవాడ మీద కూడా చెప్పారు. బెజవాడలో కృష్ణా ఉప్పొంగి కొండ మీద ఉన్న కనకదుర్గమ్మ ముక్కుపుడకను తాకుతోంది అని బ్రహ్మం గారు ఆనాడు రాశారు. ఇప్పుడు చూస్తే విజయవాడ నిండా నీట మునిగింది. ఏకంగా మోకాల్లోతుకు పైగా నీళ్లతో రోడ్లు నిండిపోయాయి. ఇళ్లల్లోకి నీళ్లు వస్తున్నాయి. బుడమేరు పొంగి పొరలి నగరం మీద పడింది. భారీ ప్రాజెక్టులు ఎప్పుడూ నిండవు. నిండినా అక్కడితో వాన ఉధృతి ఆగడం జరుగుతోంది. కానీ ఒకే రోజు ఏకంగా ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే తట్టుకోవడం కష్టమే కదా. వాగులు వంకలు అన్ని ఒక్కటి అయి బెజవాడ మీదకు దండెత్తి వచ్చాయి. దాంతో నగరం నీటి మూటాన దాగిపోయింది. బెజవాడలో ఎటు చూసినా నీరే కనిపించింది. ఎక్కడికి పోని నీరుతో జనం సతమతమవుతున్నారు. జనాలు అలా బిక్కుబిక్కుమంటున్నారు. కేవలం రెండు రోజుల పాటు కురిసిన వర్షానికే ఈ పరిస్థితి ఉంటే ఇంకా మరి రెండు మూడు రోజులు భారీ వానలు కురుస్తాయని అంటున్నారు. అంతేకాదు, ఎన్టీఆర్ జిల్లాకు రెడ్ అలర్ట్ ని వాతావరణ శాఖ ప్రకటించింది. దాంతో ఈ భారీ వానలు ఏం కొంప ముంచుతాయో అని అంతా తల్లడిల్లుతున్నారు. ఇప్పటికే తిండి లేదు, ఆహారం లేదు, నీరు లేదు, నిద్ర లేదు. ఇలా ఉంది బెజవాడ జనం పరిస్థితి. బెజవాడ ఎటు నుంచి ఎటు పోవడానికైనా కీలకమైన జంక్షన్. అలాంటి జంక్షన్ ఆగిపోయింది. దాంతో రైళ్లు, బస్సులు కూడా ఆగిపోయాయి. అటు నుంచి ఇటు వరకు ఇతర రాష్ట్రాల లింక్ కూడా ఆగిపోయింది. మొత్తం మీద చూస్తే బెజవాడ ఇప్పట్లో నీటి నుంచి బయటకు వస్తుందా అన్న చర్చ కూడా సాగుతోంది. బెజవాడని బయటకు తేవడానికి, తిరిగి సాధారణ పరిస్థితులు కల్పించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలలో ఆయన బెజవాడ వీధులలో రెస్క్యూ టీంలతో కలిసి బోట్ల మీద ప్రయాణం చేశారు. అదే విధంగా బెజవాడ సాధారణ పరిస్థితికి వచ్చేంత వరకు తాను ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లోనే ఉంటాను అని కూడా బాబు ప్రకటించారు. మొత్తం మీద ఈ రకంగా వరదతో బెజవాడ నీట మునగడంతో ఇప్పటికీ తాత్కాలిక చర్యలతో సరిపెడితే మాత్రం రానున్న కాలంలో ఇంతకు ఇంత నగరం నీటి మునుగుతుందని, అప్పుడు బ్రహ్మం గారి జోస్యమే నిజమవుతుందని జనాలు కూడా బెంగటిల్లుతున్నారు. ప్రభుత్వం తక్షణమే శాశ్వత ప్రాతిపాదికను అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని, అంతేకాదు ఆక్రమణలను తొలగించి బెజవాడను నీరు పల్లమెరుగా అన్నట్లుగా తీర్చిదిద్దాలని అంతా కోరుకుంటున్నారు. మరి చూసారు కదా ఇప్పటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో. మరి తెలంగాణ రిపోర్ట్ తో ఇంకొక వీడియోతో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు ఛానల్ ని చూస్తూనే ఉండండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, s star media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.